హలో ఎవరివన్, నమస్తే అందరికీ. ఇక్కడ yes Vittal Das, I'm Vittal Das from Kuwait GCC International. మీ అందరికీ తెలుసు, మనమంతా కూడా మరొక మంచి కార్యంలో ఉన్నామని నేనైతే భావిస్తున్నాను. ముఖ్యంగా మనము ఈరోజు ఇప్పటి వరకు కూడా ఉన్నటువంటి అప్డేట్స్ని బట్టి చూసుకుంటే గత నవంబరు 4వ తేదీ నుంచి ఈరోజు మనకు డిసెంబరు 9 నైట్ వరకు కూడా సో యాక్సిడెంట్ వండర్ఫుల్గా అయితే సిస్టంలో మనకు వర్క్ జరుగుతూనే ఉంది. మనం మన యొక్క కంపెనీలో చేసినటువంటి పని వండర్ఫుల్ అమేజింగ్ ఏదైతే మనం ఇంతవరకు చూసామో చూస్తున్నామో, అలాగే దానికి మనకు సిస్టమ్ నుంచి మరి మనకున్నటువంటి సమాచారం నుంచి కూడా మనం తీసుకొని ఇప్పుడున్నటువంటి కరెంట్ సినారియో ఏందనేది మనం తెలుసుకుందాం. అలాగే మరి నేను ఇంత ఎక్సైటింగ్గా ఎందుకున్నాను, మరి నేను ఇప్పుడు మీకు చెప్పబోయేది ఏంటనేది మనం అంతా కూడా ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. సో ముఖ్యంగా welcome to all victory with Ash. This is Vittal from Kuwait GCC International. అలాగే మరి మనం అందరికీ కూడా వన్ సెకండ్ కంగ్రాచులేషన్ తెలుపుకుంటూ, ఇంతవరకు ఎవరైతే వెరిఫైడ్ మెంబర్గా ఉన్నారో వాళ్ళందరికీ కూడా బిగ్ కంగ్రాచులేషన్స్. అలాగే మనం ఇంకా ఏదైతే సిస్టమ్ నుంచి వచ్చినటువంటి లాస్ట్ అప్డేటు సర్కిల్ 10 వరకు మనకు ఒక లిమిట్ ఉండింది. సో అది సిస్టమ్ నుంచి మనకు కంపెనీ నుంచి కూడా అన్నీ వాళ్ళు పునరుద్ధరించిన తర్వాత మనకు సర్కిల్ 15గా, సర్కిల్ని 15గా మనకు పొడిగించడం జరిగింది. ఆ యొక్క 10 ఎవరికైతే నాకు సరిపోవు అనుకున్నారో వాళ్ళకి ఇప్పుడు నెంబర్ 15 అంటే 15 సర్కిల్లో మనం చేసుకునే విధంగా మనకు సిస్టమ్ అయితే ఇచ్చిందనమాట. కాబట్టి నేను చెప్పేది ఒకటే, సర్కిల్ ఎప్పుడైతే ఎవరికి పొడిగించారు కాబట్టి ఉన్న వాళ్ళంతా కూడా సర్కిల్ని కంప్లీట్ చేసుకోవచ్చు. ఎవరికైతే కొన్ని ఒడదొడుకులు సిస్టమ్ నుంచి కానీ మన యొక్క నెట్ డేటా నుంచి అనుకోవచ్చు, లేదంటే మన యొక్క ఫోన్ సిస్టమ్ అంటే ఓల్డ్ ఫోన్ ఉండడం వల్ల కూడా మనం కొన్ని విషయాల్ని కొంచెం లేట్గా తెలుసుకుంటూ అలాగే లేట్గా అప్డేట్ అవుతున్నామేమని నేను అనుకుంటున్నాను. ఎందుకు ఈ విషయాన్ని మరి ఎందుకు చెప్తున్నానంటే, విషయానికి వస్తే సిస్టమ్ యథావిధిగా వర్క్ జరుగుతున్నప్పటికీ ఎక్కడో ఒక చోట అప్డేట్ అవుతూనే ఉన్నాయి, కేవైసీ కంప్లీట్ చేసుకుంటూనే ఉన్నారు. కానీ మరి గత మనం 7, 8, 9, 10వ తేదీ నైట్ వరకు ఏదైతే కొన్ని రిజిస్ట్రేషన్ చేసినటువంటి ఐడీలు మరి వాటికి ఇంకా ఇష్యూ అలాగే ఉంది. ఏదైతే కేవైసీ వెరిఫికేషన్లో ఉన్నామో ఆ యొక్క కేవైసీ అయితే కావడం లేదు. ఎస్టీస్గా అయితే మనకు సారీ ఆధార్ కార్డు వరకు కంప్లీట్గా తీసుకుంటుంది. మరి లైవ్ సెల్ఫీకి వచ్చేసరికి ఎందుకు తీసుకోవడం లేదు? ఫస్ట్ పాయింట్, మన ఫోన్లో ఉన్నటువంటి కొన్ని సెట్టింగ్స్ ఉండొచ్చు, సెక్యూరిటీ సెట్టింగ్ అనొచ్చు. సో వాటన్నిటిని కూడా మనం సవరించుకోవాల్సి ఉంటుంది ఆ కాసేపటికి. And will using this app అని కూడా మనం యాక్టివేట్ చేసుకోవాల్సి ఉంటుంది, అలో యాక్టివేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇవే కాకుండా మనకు ఓల్డ్ సిరీస్ ఫోన్స్ ఏవైతే ఉన్నాయో అవి తీసుకోవడం లేదు. ఎగ్జాక్ట్లీ నేను కూడా ఫస్ట్ డే ఏదైతే చేశానో నాకు నా ఫోన్ యాక్సెప్ట్ చేయకపోవడం వల్ల, సో my blessers advice తోటి మరి నేను వేరే ఫోన్లో, సో నా గుడ్ లక్ ఏంటంటే నేను గత 3 months before ఒక న్యూ ఫోన్ తీసుకోవడం జరిగింది. అయితే అదన్నీ కూడా నేను జస్ట్ ఎక్స్ట్రా ఫోన్గా తీసుకొని అలా ఉంచాను అన్నమాట. అంటే ముందు ముందు ఉపయోగపడుతుంది ఖచ్చితంగా ఉన్నటువంటి ఫోన్ కాకుండా ఇంకొక ఏమంటాం మనం, మనకు స్టోరేజ్ ఎక్కువ గల ఫోన్ కావాలనే ఉద్దేశంతో ఆ యొక్క ఫోన్ నేను తీసుకున్నాను. ఆ ఫోన్ తీసుకోవడం వల్ల ఏమైందంటే నాకు లక్ ఆ రోజు నైటు మనం ఏం చేయలేము, రాత్రి 12 గంటలకు నాకు లింక్ రావడం, 10, 11:30 ఆ మధ్యలో లింక్ రావడం, మరి 12 గంటలకు నాకు వెరిఫై కాలేదు. కాబట్టి ఈ ఫోన్ నా ఫోన్ ద్వారా, నా ఓల్డ్ ఫోన్ ఏదైతే ఉందో, సో లాస్ట్ ఫోన్ కూడా నాది 2.5 సిరీస్ అనుకుంటా, అంటే 2.5 సంవత్సరాలు, దాదాపు 3 సంవత్సరాలు కావస్తుంది. అయినా అది తీసుకోలేదు. కొత్త ఫోన్ వల్ల, కొత్త ఫోన్ ద్వారా అయితే సెకండ్లో తీసుకుంది. జస్ట్ ఇలాగ ఫ్రంట్ ఫేసింగ్ పెట్టుకున్నాను లేదో ఆటోమేటిక్గా మనకు వెరిఫై కంప్లీట్ అయిపోయింది. కాబట్టి దీని అంతా కూడా గమనించి మరి ఈ యొక్క లెంత్ వీడియోని తగ్గించి నేను రెండు విషయాలని చెప్తాను. ఎందుకనంటే ఇప్పటి వరకు ఇక్కడ దాకా వచ్చినటువంటి ఈ యొక్క అప్డేట్ని మనం వింటూనే ఉన్నాం, చూస్తూనే ఉన్నాం, అప్డేట్ అవుతూనే ఉన్నాం. కానీ నేను ఇప్పుడు చెప్పబోయేదంటే మనం అంతా కూడా ఏమంటాం, ఓపిక్గా ఉండాలి. మనకు మున్ముందు సో రేపు మరుసటి రోజు ఇంకా 4 days 1 week అనుకోవచ్చు, ఏదేమైనప్పటికీ కూడా సిస్టమ్ నుంచి మంచి అప్డేట్స్ రాబోతున్నాయి. అలాగే సిస్టమ్ నుంచి కూడా మనకు మిస్టర్ యాష్ గారు ముందే చెప్పారు, ఖచ్చితంగా మీ అందరికీ ఒక విక్టరీ విత్ యాష్ ప్లాట్ఫామ్ ఏదైతే ఉందో, సో లెర్నింగ్ ఆప్షన్స్ ఖచ్చితంగా మనం ఇలా నేర్చుకుంటూ మనం ముందుకెళ్ళాల్సి ఉంటుంది. అలాగే మరి ఎవరికైతే మనం నాకు తెలియదు అని అనుకుంటున్నారో మనమంతా కూడా ఖచ్చితంగా ఏదో ఒక విషయాన్ని, అందరు కూడా ఎవరు పుట్టగానే ఎవరికి వాళ్ళు రాలేవు. సో ఖచ్చితంగా 1 by 1 నేర్చుకుంటూనే ఒకటో తారీఖు ఒకటో స్టేజ్ నుంచి రెండో స్టేజ్కి, 2 నుంచి 3కి, 3 నుంచి 4కి, ఇలాగా 1 by 1 classes ఎలాగైతే మనం చదువుతూ ముందుకు వచ్చామో ఇప్పుడు కూడా అన్నీ అదేవిధంగా అప్డేట్ అవుతూనే రావాల్సి ఉంటుంది. అండ్ మనమంతా కూడా ప్రస్తుతానికి ఉన్నటువంటి సిచ్యువేషన్ని, కరెంట్ సినారియోని చూసుకుంటే మనం లేటెస్ట్ ఫోన్స్ యూజ్ చేయాల్సి వచ్చింది. ఖచ్చితంగా మనకు లేటెస్ట్ అప్డేట్ గల ఫోన్స్ కావాలి, నెంబర్ 1 పాయింట్. రెండోది ఏంటంటే మనం కొంచెం సమయాన్ని కేటాయించి వేరే వేరే వాటికైతే గంటల సమయాన్ని కేటాయిస్తున్నారు. సో నేను అది చాలా చూస్తూనే ఉన్నాను. ఇక్కడ మన సిస్టానికి విషయానికి వచ్చి కంపెనీ విషయం, కంపెనీ పట్ల ఏదైతే రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కానీ, కేవైసీ ప్రాసెస్ కానీ, ఇంకా మనం ఏదైతే తెలుసుకొని ముందుకెళ్ళాలనుకుంటున్నామో, సో ఆ విషయంలో మాత్రం మన లీడర్స్ అంటే మన యొక్క సర్కిల్లో ఉన్నటువంటి మెంబర్స్ కూడా చాలా వరకు వెనుకబడి ఉన్నారని నేను చెప్తాను. ఎందుకనంటే మనం ఈరోజు ఒక సినిమాకి 600-700 టికెట్ పెట్టి 3, 3:30, 2:30, 3 గంటలు వేస్ట్ చేస్తున్నాము. అంటే మన దగ్గర నుండి 500-600 రూపాయలు ఖర్చు పెడుతూ టికెట్ కొని ఆ 3:30, 2:30, 3 గంటలు ట్రావెలింగ్ సమయంతో పాటు 4 గంటల్ని కేటాయించి ఆ యొక్క టయాన్ని వేస్ట్ చేసుకొని మనం వెనుకబడిపోతున్నామని నేను ఖచ్చితంగా చెప్తాను. ఎందుకు విషయాన్ని చెప్తున్నానంటే, మీకు టైం దొరికినప్పుడు ఖచ్చితంగా మీరు మీ ఫోన్ నుంచి నేర్చుకునే చాలా ఉన్నాయి. మనం ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మన యొక్క ఫోన్లోనే ప్రతిదీ కూడా మనం నేర్చుకునే అవకాశం ఉంది. ఫస్ట్ పాయింట్ ఇది. నేను దీన్ని మీరు గమనించాలి. కాబట్టి మీరు మీ మీ ఫోన్ ద్వారానే నేర్చుకుంటూ, మీ యొక్క బ్లెస్సర్స్ ద్వారా, మీ సర్కిల్ మెంబర్ ద్వారా అన్ని విషయాల్ని నేర్చుకుంటూ నేర్పుతూ ముందుకెళ్దాం. మనందరికి కూడా ట్రైనర్లు, సో అందరం కూడా ట్రైనర్లు కావాలనే కోరుకుందాం. మనమంతా కూడా ట్రైన్ చేద్దామనే కోరుకుందాం. సో ఆల్మోస్ట్ నేను నాకు తెలిసిన విషయాన్ని ప్రతిదీ కూడా ఇప్పుడే కాదు, నేను వచ్చినప్పటి నుండి కూడా ఖచ్చితంగా నేను నా యొక్క బాధ్యత, ఖచ్చితంగా నేను ఈ యొక్క నా విషయాల్ని, నాకు తెలిసినటువంటి విషయాల్ని అందరికీ నేర్పుతూ అందరినీ ముందుకు తీసుకెళ్తారని ఒక సంకల్పంతో ఉన్నాను. కాబట్టి మీరంతా కూడా మీ మీ యొక్క టీంని, అలాగే మీ యొక్క సర్కిల్ని, మన పబ్లిక్ అందరినీ కూడా ముందుకు తీసుకెళ్దామని ఒక సంకల్పం మీరు పెట్టుకోండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే, నేను చెప్పాల్సిన విషయం ఖచ్చితంగా మరి మనకు అతి ఏమంటాం, మనకు సమయం ఆసన్నమవుతుంది. అందరం కూడా దగ్గరలో మరి మంచి విషయాలతో, మంచి ట్రైనర్లతో, అలాగే మంచి లెర్నింగ్తో ముందుకెళ్ళి మన యొక్క విషయాల్ని, మన యొక్క సిస్టమ్ గురించి ప్రతిదీ కూడా మనం షేర్ చేసుకుంటూ ముందుకెళ్దాం. అండ్ టైం ఏంటంటే నేను చాలా వరకు ఆల్మోస్ట్ నేను 3-4 నిమిషాలే వీడియో పెడతాను. ఏదైనా కానీ లైవ్ చేద్దామని అనుకొని మరి రావడం జరిగింది అంతే. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి dear family and friends, Mister Missus Victory with Ash letters అందరికి కూడా మరొకసారి congratulations and happy to all. And అందరికి కూడా మరి మీ మీ యొక్క సర్కిల్ని, మీ యొక్క ఫోన్లను అప్డేట్ చేసుకుంటూ మీ యొక్క బ్రెయిన్ని కూడా అప్డేట్ చేయండి. ఖచ్చితంగా మనం అప్డేట్ అవ్వాల్సిందే. అప్డేట్ కాకపోతే మాత్రం కుదరదు. ఒకటికి రెండు సార్లు చెప్పే కంటే ముందు మనం మన యొక్క బ్రెయిన్ని అప్డేట్ చేసుకుందాం. ప్రతిరోజు మీ యొక్క ఫోన్ని అప్డేట్ చేయండి, రీస్టార్ట్ చేయండి ఎలా చెప్తున్నామో, ఈరోజు నేను మెయిన్ మన యొక్క బ్రెయిన్ని అప్డేట్ చేసుకుంటూ ముందుకెళ్తే అన్ని విషయాలు కూడా మనకు ముందే తెలుస్తాయి, గుర్తుంచుకోండి. కాబట్టి dear leaders and partners, thank you each and everyone and thank you to all. This is Vittal from Kuwait GCC International. So ఏదైనా అవసరం ఉంటే, ఏది కావాలనుకున్నా, ఏది చెప్పాలనుకున్నా సో నాకు కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే నేను డిస్క్రిప్షన్లో ఖచ్చితంగా నా యొక్క వాట్సాప్ నెంబర్ ఉంది. అలాగే సిస్టంలోంచి ప్రతి విషయాన్ని కూడా నేను షేర్ చేస్తాను. అనేక గ్రూపుల్లో నా నెంబర్ ఉంది. అండ్ మనకు సిస్టమ్ నుంచి వచ్చే ప్రతి విషయాన్ని కూడా ముందుగానే షేర్ చేయడానికి, అలాగే ప్రతి ఇష్యూ ఏదైతే టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయో నాకు తెలిసిన విషయాల్ని ఖచ్చితంగా షేర్ చేసుకోవడానికి రెడీగా ఉన్నాను. అందరు కూడా మరి ఎవరైనా ఇంకా మీరు చేసుకోని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా మరి కాంటాక్ట్ అవ్వండి, నా యొక్క నెంబర్కి మెసేజ్ పెట్టండి. ఖచ్చితంగా మరి మీకు రిజిస్టర్ అయిన తర్వాత అన్ని విషయాల్ని కూడా దగ్గరుండి మరి నేను చేయించి అందరినీ కూడా ముందుకు తీసుకెళ్తానని నేను ఒక సంకల్పంతో ఉన్నాను. కాబట్టి thank you each and everyone, thank you all. This is Vittal from GCC Kuwait International. Thank you, bye, see you later and thank you once again. Congratulations to all.